జై శ్రీరామ్. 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 జై శ్రీరామ్.
ఓం నమ శివాయ.
అమ్మా, మీరు సైలెంట్ ఉండండి.
మనం భారతదేశంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి పరిపాలన అనంతరం కొన్ని సంవత్సరాలు, 500 సంవత్సరాల తర్వాత రామాలయం నిర్మించి మనం ఈరోజు ఆ రామాలయంలో శ్రీరామచంద్రుల్ని, బాల శ్రీరాముని కూర్చొని ఆయన ప్రతిష్ఠించిన తర్వాత మనం ఈ నెల్లూరు జిల్లా సంగం గ్రామంలో ఒక 60 దేవాలయాల్లో ఈ సీతారాముల స్వామివారి, శ్రీరాముల వారి పాదాల పూజని నిర్వహించాలని సంగం రాజరాజేశ్వరి స్వామి జ్ఞానపీఠం తరఫున నిర్ణయించాము. ఈరోజు పెరమన హరిజనవాడలో సోదరి సోదరీమణులందరూ కూడా ఘనంగా స్వాగతం పలికారు. శ్రీరామ పాదుకులకి ఘనంగా పూజ నిర్వహించేందుకు ఇక్కడ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ మనం గ్రామంలోకి ప్రవేశిస్తున్నాం, అరుంధతి వాడికి ప్రవేశిస్తున్నాం. మన దగ్గరకు వచ్చిన పాదుకుల్ని మనం అరుంధతి వాడ రామాలయం వరకు శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ నినాదాలతో చెప్పాలి. రామ అంటే పాపం నశిస్తుంది, కర్మలు నశిస్తాయి, జబ్బులు పోతాయి, వ్యాధులు పోతాయి, వ్యాధులు రావు, కర్మలు రావు రామనామం చేస్తే. అందుకని నోటారా జై శ్రీరామ్ అంటూ వీళ్ళు చెబుతూ ఉంటారు. దాని ప్రకారం నామస్మరణ మోగితే గ్రామంలో శుద్ధి అవుతుంది, మంచి జరుగుతుంది గ్రామానికి, పాడి పంటలు బాగా పండుతాయి, అందరికీ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది శ్రీరామనామంతో. అందువల్ల ఇప్పుడు అందరూ కూడా చెబుతూ ఆ గుడి దాకా రాండి, అందరూ వచ్చి సాగనంపడం గౌరవం సీతారామ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్. అష్టోత్తరం చేస్తున్నాను, అందరూ కూడా నమః అన్న తర్వాత ఓం అని పలకాలి అందరూ కూడా. అదే శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవత అష్టోత్తర శతనామావళి. అదే శ్రీరామ అష్టోత్తర శతనామావళి ప్రారంభ. ఓం శ్రీరామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, శాశ్వతాయ నమః, రాజీవలోచనాయ నమః, రాజేంద్రాయ నమః, శ్రీమతే నమః, గ్రీవశిరోహరాయ నమః, జాంబుదగ్ని మహాదర్పదళాయ నమః, తాటకాంతకాయ నమః, వేదాంతసారాయ నమః, వేదాత్మనే నమః, భవరోగస్య భేజుతాయ నమః, దుషణ త్రిశిరోహంత్రే నమః, త్రిమూర్తివే నమః, త్రిగుణాత్మికాయ నమః, త్రివిక్రమాయ నమః, త్రిలోకాత్మనే నమః, పుణ్యచారిత్రకీర్తనాయ నమః, త్రిలోకరక్షకాయ నమః, ధన్వినే నమః, దండకారణ్యకర్తనాయ నమః, అహల్యాశాపశమాయ నమః, పితృభక్తాయ నమః, వరప్రదాయ నమః, జితేంద్రియాయ నమః, జితక్రోధాయ నమః, జితామిత్రాయ నమః, జగద్గురవే నమః, వృక్షవానర సంఘాతినే నమః, చిత్రకూట సమాశ్రితాయ నమః, జైత్రత్రాణవరదాయ నమః, సుమిత్రాపుత్ర సేవితాయ నమః, సర్వదేవాదిదేవాయ నమః, ముతమానవ జీవనాయ నమః, మాయామానుషహంత్రే నమః, మహాదేవాయ నమః, మహాభుజాయ నమః, సర్వదేవస్తుతాయ నమః, సౌమ్యాయ నమః, బ్రాహ్మణ్యాయ నమః, నమః, పురాణ పురుషోత్తమాయ నమః, స్మితావక్తాయ నమః, మితభాషిణే నమః, పూర్వభాషిణే నమః, రాఘవాయ నమః, అనంత గుణ గంభీరాయ నమః, ధీరోదత్త గుణోత్తమాయ నమః, మాయామానుక్షేత్రాయ నమః, మహాదేవాయ పూజితాయ నమః, సేతుకృతే నమః, జీతవారాసవే నమః, సర్వతీర్థామాయాయ నమః, హరవే నమః, శ్యామంగాయ నమః, సుందరాయ నమః, శూరాయ నమః, పీతవాసినే నమః, ధనుర్ధరాయ నమః, సర్వయజ్ఞాధిపాయ నమః, యజ్ఞినే నమః, జరామరణవర్జితాయ నమః, వివేచనాప్రతిష్టాత్రే నమః, సర్వవనవర్జితాయ నమః, పరమాత్మనే నమః, పరబ్రహ్మణే నమః. శ్రీరామ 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 శ్రీ హనుమతే నమః. శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. సాయం సంధ్యా ధూపం దర్శయామి. సపరివార శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మ దేవతాభ్యో నమః. నైవేద్యం సమర్పయామి.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిదానంగా తీసుకోండి, నిదానంగా తీసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిదానం నిదానంగా తీసుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం ఉంది. ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు, అభిషేకాలు అన్ని జరుగుతున్నాయి. భక్తాదులందరూ కూడా 50 మందికి కూడా తిరుమలకొండలో తీరని కోరిక లేదు అనేటువంటి ప్రశస్తంగా ఉంది. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఇక్కడ ఆ పీఠం నుంచి మనకు అయోధ్య నుంచి మన జిల్లాకి మనకు ఒక జత ఈ పాదుకలు కావాలని చెప్పేసి అఖిల భారత హిందూ మహాసభ అధ్యక్షులైనటువంటి అజిత్ దేవానంద స్వామి వారు వారిని మన రాజేశ్వరానంద స్వాముల వారు అడిగారు, ఈ విధంగా కావాలి. ఈయన మన అఖిల భారత హిందూ మహాసభకు మన ఆంధ్ర రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆ కారణం చేత ఆ మహాత్ముని యొక్క సంకల్పం చేత మనకు ఈ పాదుకలు వచ్చినాయి. లేకపోతే మనకు రావు, ఎక్కడా రాలేదు, ఎక్కడా రాలేదు. అందుకని ఆ మహాత్ముడు ఏం చేశాడంటే ఇక్కడ ఒక 30 సంవత్సరాల నాడు రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠ ఆలయం చెప్పి అక్కడ పెట్టేసి అక్కడ నుంచి దినదినాభివృద్ధి చేస్తూ 50 మంది భక్తాదులందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలు రావాలని ఆదేశిస్తూ, అదేవిధంగా ఇట్లా మంత్రము, జ్ఞానము, యోగ సాధన ఇవన్నీ క్లాసులు కూడా చెప్తున్నారు. ప్రతి పౌర్ణానికి యజ్ఞము, హోమాలు అన్ని జరుగుతున్నాయి. మీరందరూ కూడా అక్కడికి వచ్చి ఒకసారి ఆ దేవాలయాన్ని దర్శించాలని నేను కోరుకుంటున్నా. చాలా బాగుంటుంది. ఎట్లా ఔషధ మొక్కలన్నీ ఉన్నాయి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ ఓంకార రామ. ఓ రామ శ్రీరామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ జానకి రామ జయ జయ రామ. జయ జయ రామ. జయ జయ రామ. జయ జయ రామ. జానకి రామ పట్టాభిరామ జానకి రామ పట్టాభి జానకి రామ జానకి రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ.
గ్రామంలో ఇక్కడ రామాలయంలో ఇది చాలా బాగుంది గుడి, చాలా కళ ఉంది, అద్భుతంగా ఉంది. తూర్పు ఫేసింగ్ ఇట్లా ప్లేస్ ఉంటే కార్యక్రమాలు బాగా జరుగుతాయి. స్వామి విగ్రహాలు కూడా కళగా ఉన్నాయి బాగా. అందువల్ల ఈరోజు బాగా స్వామివారికి పుష్పాభిషేకం బాగా చేసింది. మంచిగా పూలు తెచ్చారు అద్భుతంగా. మీరు మహాభక్తులు, అంతా బాగా తెచ్చారు. ఇప్పుడు మయూర్నాథ్ స్వామి మన గ్రామానికి ఆయన పౌరోహితులు, వేద పండితులు, ఆయన జ్ఞాన సంపన్నులు. మరి ఈయన సుబోధానంద స్వామి చిన్న వయసు నుంచి మహాయోగతత్వంలో ఈ వేదాంతం అంతా మన రెండు రాష్ట్రాల్లో ఎన్నో వేల సభల్లో ప్రసంగించారు, ఎంతమందికో జ్ఞానదానం చేశారు. తర్వాత ఈయన కృష్ణానంద స్వామి శ్రీకృష్ణుడి జన్మస్థలంలో ఉన్నారు. ఒక 20 ఏళ్ళు అక్కడ శ్రీకృష్ణుడికి సేవ చేశారు, గురువులకి సేవ చేశారు. ఇప్పుడు మన ఆశ్రమంలో ఉంటున్నారు. అదేవిధంగా రమాదేవి మన ఆశ్రమం ముందే ఉంటారు. ఆమె కూడా అమ్మవారు ఉపాసకురాలు, మాతోటి ఉండి రామకోటి రాసింది. అట్లా మన ఇక్కడ ఈ జ్ఞాన సంపన్నమైనటువంటి ఈ గుడి దేవుడు ఉంటాడు, గుళ్ళో దేవుడు ఉంటాడు, మధ్యన వారధి భక్తుడు ఉంటాడు. భక్తుడు అంటే స్వామిని నిత్యం పూజించే భక్తుడు ఎవరంటే పూజారి. పూజారి అని అంటాం. అంటే వేద పండితులు కావచ్చు, వాళ్ళు పౌరోహిత్యం, మన పుర హితాన్ని కోరేవాడు పురోహితుడు. ఈ పురం మన గ్రామం యొక్క హితం, ప్రజల యొక్క హితం, మీకు మంచి సలహాలు సంప్రదింపులు ఇచ్చి మీరు ఎప్పుడైతే మన గ్రామ పూజారిని గౌరవిస్తారో ఆయన్ని సంతృప్తిగా గౌరవించాలి. ఎందుకంటే మంత్రం, నిత్యం మంత్రం జపం చేస్తారు వాళ్ళు. రాముల వారి పూజ కానీ, ఈ శివ పూజ కానీ, నామస్మరణ చేస్తారు కాబట్టి వాక్శుద్ధి ఉంటుంది వాళ్ళకి. వాళ్ళని ఎప్పుడైతే మన గ్రామం, మన దేవాలయం, మన దేవతల్ని, మన పూజారులని, మన పౌరోహితుల్ని, పురోహితుల్ని, పౌరోహితులు అనాలి, వీళ్ళని ఎప్పుడు గౌరవిస్తామో వాళ్ళ వాక్కు భక్తుడికి భగవంతుడికి మధ్యన ఆర్తులు ఉంటారు. ఆర్తులు అంటే కోరికలు. ఇప్పుడు మీరంతా కోరికలు ఉంటాయి. ఇదిగో మా అమ్మాయి పెళ్లి కావాలా, మా అమ్మాయి పాస్ అవ్వాలా, ఉద్యోగం రావాలా, మా అబ్బాయికి ఇది కావాలా, అది కావాలా. కుటుంబంలో నవగ్రహాల వల్ల కొంచెం భార్యాభర్త అన్యోన్యత లేకపోయినా అన్నదమ్ముళ్ళలో విరోధాలు, ఇవన్నీ కూడా నవగ్రహాలు సరిగ్గా అందకపోతే, కరెంటు మనకి ఆ ఫ్లక్స్ రాకపోతే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. వీటిని దాటేది ఎట్లా అంటే నామస్మరణతో దాటాలి. నామస్మరణ, శివనామస్మరణ, నమో నమశివాయ, నమో నారాయణ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, దీంతోనే దాటుతాం మనం. అంటే మనం చుట్టాలకు ఫోన్ చేసి, స్నేహితులు, బంధువులకి ఎవరికో ఫోన్లు చేసి ఏదో చెప్పుకుంటాం గంటలు గంటలు, మా ఆయన ఇట్టనిండు, మా కోడలు ఇట్టనింది, మా అత్త ఇట్ట, ఇదంతా వేస్ట్. వాళ్ళు చెప్పుకోవడం టైం వేస్ట్. అదే కళ్ళు మూసుకోను, ఉదయం దీపారాధన చేయి, ఇంట్లో కూర్చో, ఇక్కడ రా రాముల వారి కాడికి కూర్చో చెప్పండి. రాముల వారు ఆడ వెలిసి ఉన్నారంటే దేవుడు సాక్షాత్తు సీతారామయ్య స్వామి ఆడ కూర్చొని ఉన్నట్టే లెక్క. విగ్రహం అంటే విరివిగా గ్రహించును. స్వామి మంత్రం చదివితే విగ్రహం గ్రహిస్తుంది. సాక్షాత్తు మీరు చెప్పింది ఇంట విగ్రహం. రెండు ఉన్నాయి నామరూపాలు అంటారు. నామం అంటే మాట్లాడేది, రూపం అంటే ఇది. అంటే అది ఎట్లా ఉంటారు స్వామి అంటే, ఇప్పుడు సినిమాలో అక్కడెక్కడో చిరంజీవి ఒక షూటింగ్ చేస్తారు, అది తెచ్చి సినిమా హాల్లో వేస్తే నామరూపాలు లేవా? అంటే మాట్లాడుతున్నా అంటే చిరంజీవి రూపం లేదా? ఆయన మాంసం శరీరం వచ్చి ఆడ నిలబడి డ్యాన్స్ చేస్తుందా హాల్లో? సెల్లలో సినిమా యాక్టర్లు అంతా మనం చూసేదంతా నామరూపాలు ఉన్నాయి అంతేగాని స్థూల శరీరం లేదు. అట్లే దేవుడు ఎట్లా ఉంటాడంటే ఆయన నువ్వు చెప్పేది వింటాడు అంతా. అయితే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చి ఇంత పొడుగు లిస్టు చెప్పినావు అనుకో, పోరా పోరా అంటాడు.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం క్లీం ఐం సౌః శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. జయ రామ. అందరూ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ ఓంకార రామ, ఓంకార రామ. ఓ రామ శ్రీరామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జానకి రామ. శ్రీరామ జయ రామ జానకి రామ. శ్రీరామ జయ రామ జానకి రామ. శ్రీరామ జయ రామ సీతా రామ. శ్రీరామ జయ రామ సీతారామ. శ్రీరామ జయ రామ జయ రామ. శ్రీరామ జయ రామ జానకి రామ. శ్రీరామ జయ రామ జానకి రామ. ఓ రామ శ్రీరామ ఓంకార రామ.
వస్తున్నా పద పద, వస్తున్నా పద, అయిపోయింది పద, వస్తున్నా.
ఓ రామ శ్రీరామ ఓంకార రామ. ఆంజనేయ ఆంజనేయ పాయి హనుమంత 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 రక్షిణ. ఆంజనేయ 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 పాయి మాం. హనుమంత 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 రక్షిణ. హనుమంత హనుమంత రక్షిణ.
స్వాముల వారు శ్రీ శ్రీ రాజరాజేశ్వరి స్వామి పీఠాధిపతులకే జై. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టండమ్మా. శ్రీ రాజరాజేశ్వరానంద స్వాములకే జై. పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వాములకే, పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వాముల వారికే, కాశీ విశ్వేశ్వర స్వాముల వారికే, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికే, శ్రీ అభయాంజనేయ స్వాముల వారికే, శ్రీ శ్రీ పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వాముల వారికే.